హలో ఫ్రెండ్స్, మీ ఓపెన్ టెర్రస్ మీద ఇలా ఒక మినీ ఫంక్షనల్గా చేసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో అయితే ఫుల్గా చూసేసేయండి. మీ ఓపెన్ టెర్రస్ మీద ఈ విధంగా ఐరన్ స్ట్రక్చర్ తోటి మీరైతే చుట్టూరు కూడా ప్యాక్ చేయించుకుంటే దాని చుట్టూరు వచ్చి మన యూపీవీసీ విండోస్ తోటి ఏ విధంగా ప్యాక్ చేస్తామనేది మొత్తం కూడా ఈ వీడియోలో ఫుల్గా చూడొచ్చు. ముందుగా అయితే మనం ఈ మినీ ఫంక్షనల్లోకి లోపలికి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిన తర్వాత చూడొచ్చండి, కంప్లీట్గా మనం 4 సైడ్స్ కూడా UPVC windows with mosquito mesh తోటి మనం అయితే ప్యాక్ చేయడం జరిగింది. అలాగే దీనిపైన రూఫ్ వచ్చి మన దగ్గర యూపీవీసీ రూఫింగ్ షీట్స్ కూడా అవి లభిస్తాయండి. లేదనుకుంటే మీరు పాలీకార్బోనేట్ షీట్స్ కానీ లేదా 12 mm గ్లాస్ కానీ మీరైతే పైన వేసుకుంటే మీ ఫంక్షన్ హాల్ లోపల ఏదైతే ఉందో ఈ ఓపెన్ ప్లేస్ని ఒక హాల్గా అయితే మీరు చాలా బ్రహ్మాండంగా అయితే మీరు యూజ్ చేసుకోవచ్చు. అలాగే దీని విధంగా ఏ విధంగా చేసుకుంటే బాగుంటుంది అన్నది దీని గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ తోటి మన యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో అయితే పెట్టామండి. ఆ వీడియో కూడా మీరు ఫుల్గా చూస్తే దీని గురించి మీకు ఒక అవగాహన అయితే రావడం జరుగుతుంది.
అలాగే మన ఛానల్లో యూపీవీసీ విండోస్, రూఫింగ్ షీట్స్, అలాగే యూపీవీసీ కబోర్డ్స్ గురించి మరిన్ని వీడియోస్ అయితే రాబోతున్నాయి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే కొత్తగా ఇల్లు కట్టుకునే ఎవరైనా ఉంటే కనుక ఈ వీడియో వాళ్ళకైతే షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.